మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, దేశమంతా షాక్. కిలో దేశమే కాదండి, ఇది ప్రపంచమంతా షాక్ అని చెప్పుకోవచ్చు. అసలు ఈ నేడు కిలో ధర ఎంత ఏంటి అనేది వివరాలు చూసేద్దాం. ఇది దేని గురించి అంటే వార్తలు అనేది బంగారం వెండి ధరల గురించి. ఏం ఏం పెరుగుతున్నాయండి అసలు, పరుగు ఆపకుండా ముందుకు సాగుతున్నాయి. బంగారం ధర పది గ్రాములకు మూడు వేల రెండు వందల ఇరవై మేర పెరిగింది. వెండి కిలోకు పదివేల మేర పెరిగింది. అసలు పరుగు ఆపకుండా ముందుకు సాగుతున్నాయి. బంగారం ధర పది గ్రాములకు మూడు వేల రెండు వందల ఇరవై మేర పెరిగింది. మళ్ళా ఇది వెండి వచ్చేసి పదివేలకు పెరిగింది. అయితే భౌగోళిక రాజకీయ అనిశ్చితుల నేపథ్యంలో పెట్టుబడిదారులు సురక్షిత ఆస్తుల వైపు మొగ్గు చూపడంతో బంగారం వెండికి డిమాండ్ అయితే కొనసాగుతుంది.
ఈరోజు ఉదయం పదకొండు గంటల సమయంలో హైదరాబాద్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష అరవై ఐదు వేల ఒక వంద డెబ్బైకి చేరింది. ఒక ఇరవై రెండు క్యారెట్ల ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ధర అయితే రెండు వేల తొమ్మిది వందల యాభై మేర పెరిగి ఒక లక్ష యాభై ఒక వెయ్యి నాలుగు వందలకి చేరింది. ఇక దేశ రాజధాని ఢిల్లీలో అయితే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర అయితే పది గ్రాములకి లక్ష అరవై ఐదు వేల మూడు వందలకు చేరుకోగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ధర అయితే లక్ష యాభై ఒక వెయ్యి ఐదు వందల యాభైకి చేరుకుంది.
ఇక మరోవైపు వెండి కూడా జోరు చూపిస్తుంది. నిన్నటితో పోల్చుకుంటే కిలోకు పదివేల రూపాయల మేర పెరిగింది. హైదరాబాద్లో కిలో వెండి ధర నాలుగు లక్షల రూపాయలకు చేరుకుంది. దేశ రాజధాని ఢిల్లీలో కిలో వెండి ధర మూడు పాయింట్ ఎనిమిది లక్షలుగా ఉంది. అయితే ఇవి అన్నీ గమనిక ఏంటంటే పైన పేర్కొన్న బంగారం వెండి రేట్లు ఎప్పటికప్పుడు మారుతుంటాయని మనకు తెలిసిందే కదా. కాబట్టి వీటిని కొనుగోలు చేసే సమయంలో అయితే మళ్ళీ ధరలు తెలుసుకోవాలని అయితే మనం చెప్తున్నాము. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. ఇప్పట్లో అయితే పెళ్ళిళ్ళు చేసేవారికి, సామాన్య ప్రజలకి అయితే చాలా కష్టమనే చెప్పుకోవచ్చు ఇది కొనడం. సో ఇది ఫ్రెండ్స్, thanks for watching.